సైనికులు దేశానికి సేవ చేశాక ఉద్యోగ విరమణ తర్వాత బ్యాంకుల్లో పనిచేస్తున్నారని, వారి సమస్యల పట్ల ప్రభుత్వం దృష్టి సారించాలని సమైక్య అధ్యక్షులు ప్రవీణ్ శర్మ కోరారు. అఖిల భారత మాజీ సైనిక బ్యాంకు ఉద్యోగుల సమైక్య ఆంధ్రప్రదేశ్ వార్షిక సర్వసభ్య సమావేశం ఆదివారం తిరుచానూరు సమీపంలో గల శిల్పారామంలో కోలాహలంగా నిర్వహించారు. సభ్యులందరూ పెద్ద ఎత్తున పాల్గొని వారి డిమాండ్లను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా సమైక్య ముఖ్య సభ్యులు మాట్లాడుతూ మాజీ సైనికులకు ఒక ప్రత్యేక బదిలీ విధానం తీసుకురావాలని కోరారు. మాజీ సైనికులకు శ్రీవారి దర్శనం సుపదం ద్వారా కల్పించాలని విన్నవించుకున్నారు. అలాగే జీవో పన్నెండు వందల నలభై ఒకటి ప్రకారం నూట డెబ్బై రెండు గజాల ఇళ్ల స్థలాలు ప్రభుత్వ ధరకు ఇవ్వాలని కోరారు. ప్రస్తుతం దేశంలో ఒక లక్ష ముప్పై నాలుగు వేల మాజీ సైనికులు బ్యాంకుల్లో పనిచేస్తున్నారని, వారంతా ఏకతాటిపై నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సమైక్య పిఆర్ఓ సురేష్, సమైక్య ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు కిషోర్, సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాంతారావు, సమైక్య ఉపాధ్యక్షులు కృష్ణమూర్తి, సహ ప్రధాన కార్యదర్శులు ఆర్కే సింగ్, జి రవి తదితరులు పాల్గొన్నారు.
ఎక్స్ సర్వీస్ మ్యాన్ బ్యాంకులో జాయిన్ అయిన తర్వాత మాకు చాలా ఇబ్బందులు ఉంటాయి. దానికోసం ఏంటంటే మేము అన్ని departments, Minister of Finance, Minister of Defence, I B B, I B P S, I B A and different management అందరితో పత్రం రాయడం జరుగుతుంటది. సో పత్రం రాస్తూ ఉంటాం, దానికి తగినట్టు వాళ్ళు సమాధానం చెప్తూ ఉంటారు. సో దానికోసమే ఏఎస్బిఐ ఫామ్ అవ్వడం జరిగింది. ఈ రోజు కూడా ఏంటంటే మా ఇష్యూస్ ఏమున్నాయంటే ఎక్స్క్లూసివ్ ట్రాన్స్ఫర్ పాలసీ. మేము పదిహేను ఇరవై సంవత్సరాలు డిఫెన్స్ లో చేసిన తర్వాత కూడా ఇక్కడ బ్యాంకులో జాయిన్ అయిన తర్వాత మాకు వేరే డిస్ట్రిక్ట్ లో వేయడం అయినా సరే, వంద కిలోమీటర్ నూట యాభై కిలోమీటర్ దూరంగా ట్రాన్స్ఫర్ అవడం సరే ఉంటుంది. అది దానికోసం అయితే మాకు కనీసం ఒక నలభై కిలోమీటర్ లోపల మనకు ట్రాన్స్ఫర్ పోస్టింగ్ ఫస్ట్ పోస్టింగ్ ఇవ్వాలి అని కోరుకుని పెట్టాం. సో అది మినిస్టర్ ఆఫ్ ఫినాన్స్, మన ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారికి మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది. సో దాని గురించి కూడా డిస్కషన్ అవుతున్నాయి. అండ్ మాకు పే ఫిట్మెంట్ గురించి మా అందరికీ సమానంగా యూనిఫామ్ పే ఫిట్మెంట్ కావాలి అని కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది.
సీతారామంలో మేము వార్షిక సర్వసభ్య సమావేశం జరుపుకోవడం జరుగుతుంది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందరూ ఇందాక చెప్పినట్టుగానే ఒక్కొక్క బ్యాంకు, మేము మాజీ సైనికులు ఒక పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు దేశం కోసం కష్టపడి సైన్యంలో పనిచేసి రీసెటిల్మెంట్ లాగా వచ్చి ఐబీపీఎస్ ద్వారా మేము బ్యాంకుల్లో చేరటం జరిగింది. అయితే మా పట్ల ఒక్కొక్క బ్యాంకు ఒక్కొక్క విధంగా మా సమస్యలను పట్టించుకోకుండా ఎవరు ఏ మేనేజ్మెంట్కి అర్థమయ్యే రీతిలో వాళ్ళు సర్క్యులర్స్ ని ఇంటర్ప్రిట్ చేసుకొని వాళ్ళకి తగిన విధంగా వాళ్ళు మాకు ఒక్కొక్క బ్యాంకు ఒక్కొక్క రకంగా మమ్మల్ని ట్రీట్ చేయడం జరుగుతుంది. ఈ పరపక్షాలు లేకుండా అందరినీ ఒకే విధంగా చూడమని, అందరికీ ఒకే విధమైన వేతనం, ఒక పనికి ఒకే వేతనం అనేలాగా ఒక బ్యాంకు ఉద్యోగి అన్ని బ్యాంకులు ఒకేలాగా మమ్మల్ని ట్రీట్ చేయాలని, ఇలాగ కొన్ని మాకు ఉద్యోగ రీత్యా అనుకోండి, వయసు రీత్యా అనుకోండి, మేము బ్యాంకులో చేరేసరికి కొన్ని బాధ్యతలు మా భుజాల మీద ఉంటాయి కాబట్టి మాకు రీసెటిల్మెంట్ ప్లేస్ దగ్గరలో పోస్టింగ్స్ రావాలని, కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా సూచనలు ఇచ్చి ఉన్నా కూడా, ప్రభుత్వ విధానాలు చెబుతున్నా కూడా ఈ మేనేజ్మెంట్లు పట్టించుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిగా మమ్మల్ని ఇబ్బందులు పెడతాం జరుగుతుంది.